అయితే ఎన్నికల ముందు లక్ష్మణ్ కుమార్ అన్న గారు ఈ ప్రాంతంకి నేను ఎన్నికైతే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏదైతే అవసరం ఉన్నదో వాటిని నెరవేరుస్తానని చెప్పి ఇచ్చిన మాటకు కట్టుబడి ఇక్కడ ఉన్నటువంటి యువతీ యువకులు డిగ్రీ చదువుకోవాలంటే జగిత్యాలు లేదా సుదూర ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఉండే. కానీ అటువంటి పరిస్థితిని గమనించి ఖచ్చితంగా నా ప్రాంత ప్రజలు నన్ను ఆశీర్వదించారు. ఇక్కడ ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నేను ఇక్కడ ప్రాంతం ఈ ధర్మపురి ప్రజల ఆశీస్సులతో నేను ఇక్కడ నేను ఇక్కడ శాసనసభ్యునిగా ఉన్నా అని చెప్పి తన నిజంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారము, అదేవిధంగా శ్రీధర్ బాబు గారి సహకారంతో ఈ ధర్మపురి పట్టణానికి ప్రభుత్వ డిగ్రీ కళాశాల మంజూరు చేయడం జరిగింది. మరొకసారి లక్ష్మణ్ కుమార్ అన్న గారికి ఈ ప్రాంత ప్రజలు ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
అటువంటి హామీలను దృష్టిలో పెట్టుకొని ధర్మపురి నియోజక విద్యార్థుల యొక్క పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా ఈ ప్రాంతంలో మహిళా విద్యార్థినులు జగిత్యాల లాంటి ముప్పై కిలోమీటర్ల దూరం వెళ్ళి చదువుకునేటువంటి అవకాశం ఉండే. అటువంటి సందర్భంలో ఎన్నికల ప్రచారంలో ప్రచారానికి వెళ్ళినప్పుడు గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ అన్న గారికి చాలా మంది విద్యార్థులు, పేరెంట్స్ కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేసినట్టయితే ఇక్కడ పేద విద్యార్థుల సౌకర్యార్థం అందరూ కూడా అత్యధిక శాతం మహిళా విద్యార్థులు చదువుకునే అవకాశం ఉంటుంది. పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుందని ఇచ్చిన ఆ రిప్రజెంటేషన్ చేసిన దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్నటువంటి గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ అన్న గారికి ధర్మపురి నియోజకవర్గ ప్రజల పక్షాన, ముఖ్యంగా మా కాంగ్రెస్ పార్టీ మండల పక్షాన, నియోజకవర్గ పక్షాన వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఈ యొక్క కార్యక్రమం ఇంకా ఇచ్చినటువంటి హామీలను కూడా నిలబెట్టుకునేటువంటి క్రమంలో ఇలా ముఖ్యంగా ఇచ్చినటువంటి హామీలు మొట్టమొదటిసారిగా degree college, polytechnic college, bus depot, అవి కూడా రెండు bus depot and polytechnic college కూడా గౌరవ ముఖ్యమంత్రి.